అందరికీ నమస్కారం. రేపే గురువారం, శ్రీరామనవమి తర్వాత రోజు కాబట్టి రేపు ఎవరైతే ఇంటి సింహద్వారం ముందు భాగంలో అంటే గడప ముందు ఈ ఒక్క ఆకును గనక పెడతారో అలాంటి వారికి ఎల్లవేళలా డబ్బు అనేది వెంటే ఉంటుంది. అదృష్టం వారి తలుపు తడుతుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. కష్టాలు బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అంతేకాదు మీ జాతకంలో ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలతో డబ్బుతో ఆనందంగా జీవిస్తారు. అయితే రేపు ఎంతో మంచి రోజు అంటే గురువారం, శ్రీరామ నవమి తర్వాత వస్తున్నటువంటి రోజు కాబట్టి రేపు ఇంటి సింహద్వారం ముందు భాగంలో ఈ ఒక్కటి ఈ ఆకుతో చేయండి. ఆకు అనేది దైవాన్వితమైనటువంటిది. చాలా రకాల ఆకులు అనేటివి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు ఎందుకు ఈ ఆకులకి ఇంతటి శక్తి అంటే లక్ష్మీదేవి అమృతంతో పాటు ఆలాహలం కొన్ని కల్పవృక్షాలతో జన్మించారు. అందుకే ఆ కల్పవృక్షాలకి చాలా శక్తి అనేది ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. ఇక ఆకులకి అంతటి ప్రాముఖ్యత అందుకే ఉంటుంది. కొన్ని రకాల చెట్లలో వృక్షాలలో దైవం కూడా కొలువై ఉంటుంది. అందుకే కొన్ని రకాల వృక్షాల్లో చెట్లను పూజించటం వల్ల దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ఇక మన జీవితంలో నుండి కష్టాలనేటివి వెళ్ళిపోతాయి. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక మరి మన జాతకంలో ఉండే కష్టాలు దోషాలను తొలగించుకొని డబ్బు అనేది దూసుకురావాలి అంటే ఖచ్చితంగా రేపు గురువారం శ్రీరామ నవమి తర్వాత రోజు ప్రతి ఒక్కరు కూడా సింహద్వారం ముందు భాగంలో ఈ ఆకుతో ఈ విధంగా చేయాలి. ఇలా చేయటం వల్ల కష్ట నష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక మరి రేపు గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే గురుగ్రహానికి కూడా చాలా ఇష్టం. గురువారం రోజు గురుగ్రహానికి చాలా ఇష్టం కాబట్టి గురువారం రోజు పసుపుతో కానీ రాగి ఆకుతో కానీ ఏ పరిహారం చేసినా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. ఇక గురుగ్రహానికి అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు గురువారం. రాగి చెట్టు అంటే విష్ణుమూర్తితో కొలువై ఉన్నటువంటి చెట్టు. ఈ వీటితో ఏ పరిహారాలు చేసినా కష్టాలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభించి తీరుతుంది. కాబట్టి మన జాతకంలోని దోషాలను తొలగించుకోవడానికి ఈ రోజు అనేది అంటే గురువారం అనేది మంచిగా పనిచేస్తుంది. గురువారం రోజు ఏ పరిహారం చేసినా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. గురుగ్రహం అనేది గురువు యొక్క అనుగ్రహం మనపై ఉండాలన్నా లేదా గురుబలం అనేది మన జాతకంపై ఎక్కువగా ఉన్నా మన జాతకంలోని కష్టాలు తొలగిపోతాయి. గురుబలం అనేది మనపై కానీ మన జాతకంపై కానీ ఎక్కువగా ఉంటే మనకు ఎలాంటి దోషాలు అనేటివి ఉండవు. కాబట్టి గురుబలం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. గురుబలం ఉంటే చాలు మనం అన్నీ సాధించగలుగుతాము. మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. గురుబలం అనేది మనం పొందాలి అంటే గురువారం రోజున పసుపు నీటిని ఇల్లంతా చల్లవటం వల్ల లేదా పసుపు డబ్బాలో ఏదే అంటే యాలకులు కానీ కర్పూరాన్ని కానీ వేయటం వల్ల, అలానే గుమ్మానికి గురువారం రోజు పసుపు రాయటం కానీ చేయాలి. అలా చేస్తే మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. కాబట్టి గురువారం రోజున ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఇక గుమ్మం అనేది ఎంత ముఖ్యమైనటువంటిదో అందరికీ తెలిసిందే. గుమ్మం దగ్గర మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తూ ఉంటుంది. అంతేకాదు గుమ్మం దగ్గర నుండి మన ఇంట్లోకి వచ్చైనా చెడైనా వస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇంట సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. మన దశ అనేది మనం వెంటే ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్న వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అందుకే ఎప్పుడు గుమ్మాన్ని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు గుమ్మం దగ్గర ఎప్పుడు కూడా ముగ్గులు ఉండాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక గుమ్మం దగ్గర మరి రేపు ఏ ఆకుతో ఏం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు నవగ్రహాల అనుగ్రహం అనేది లభిస్తుందో తెలుసుకుందాం. గుమ్మం అనేది పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. లక్ష్మీదేవితో సమానమైనటువంటిది గుమ్మం. కాబట్టి గుమ్మం దగ్గర చేసే ఈ పరిహారాలలోని మనకు దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని తొలగింపచేస్తాయి. ఇక గుమ్మం దగ్గర మరి ఏం చెయ్యాలి అంటే ముందుగా ఒక రావి ఆకును తీసుకోవాలి. రేపు గురువారం, అలానే శ్రీరామనవమి తర్వాత వస్తున్నటువంటి రోజు కాబట్టి రేపు గుమ్మం ముందు ఈ ఆకుతో పరిహారం చేయాలి. అలానే రావి చెట్టుకు నీరును పోయాలి. రావి చెట్టుకి నీరును పోసినా లేదా రావి చెట్టు దగ్గర పూజలు చేసినా లేదా రావి చెట్టు యొక్క ఆకుని తీసుకొని దిండు కింద పెట్టుకొని పడుకున్న, రాగి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసినా సరే దరిద్రాలు తొలగిపోతాయి. మన కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.
కాబట్టి రాగి చెట్టు పవిత్రమైనటువంటిది. రాగి చెట్టు దగ్గర ఎలాంటి పూజలు పరిహారాలు చేస్తే మన యొక్క అదృష్టం అనేది తలుపు తడుతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం ఐశ్వర్యం మన సొంతం కావాలి అంటే మర్చిపోకుండా ఈ విధంగా చేయాలి. ఇక అష్టైశ్వర్యాలకి మన యొక్క అనుకూలంగా గ్రహాలన్నిటివి అనుకూలించాలి. అష్టైశ్వర్యాలు కలగాలన్నా దరిద్రం పోవాలి అన్నా ఖచ్చితంగా మనకి అదృష్టం అనేది కలిసి రావాలి. అప్పుడే మన జాతకంలో ఉండే దోషాలు అనేటివి తొలగిపోతాయి. అప్పుడే మనకు ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఇక మన దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యాన్ని మన సొంతం చేసుకోవాలి అంటే, కష్ట నష్టాలు తొలగించుకొని అదృష్టం మన వెంటే ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాలను తప్పకుండా చేయాలి. ఇకపోతే మన జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యాలను పొందాలి అంటే మనం రాగి ఆకుతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. రాగి ఆకుతో ఏ పరిహారం చేయాలి అంటే కనుక రాగి ఆకు అనేది పవిత్రమైనటువంటిది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. రాగి ఆకుతో ఏ పరిహారాలు చేసినా ఫలితం అద్భుతంగా ఉంటుంది. అయితే రాగి ఆకుతో ఏ పరిహారాలు చేయాలి అంటే ముందుగా రేపు గురువారం రోజున రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఆ రాగి ఆకుని శుభ్రంగా డస్ట్ ఏమీ లేకుండా కడుక్కోవాలి. ఆ తర్వాత ఆ రాగి ఆకుకి గంధంతో స్వస్తి గుర్తులు కానీ ఓం గుర్తులు కానీ వేయాలి. ఆ తర్వాత ఆ రాగి ఆకుపై అలా గుర్తులు వేశాక ఒక స్టీల్ ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ పెట్టుకోవాలి. అలా పెట్టేసి అందులో కొన్ని అక్షింతలు వేయాలి. అలా వేసేసి దానిపైన ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా సాయంకాలం వేళ దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు ఆ దీపం దగ్గర ఒక రూపాయి కాయిన్ ఉంచాలి. అలా రూపాయి కాయిన్ ఉంచటం వల్ల కూడా మన దరిద్రాలు తొలగిపోతాయి. రూపాయి కాయిన్ అనేది మన అదృష్టాన్ని అంటే ఇంకా రెట్టింపు చేస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది రూపాయి కాయిన్. అందుకే రూపాయి కాయిన్ అనేది మనకు ధనం ఆకర్షింపబడేది. రూపాయి కాయిన్తో చేసే పరిహారం వల్ల కష్టాలు తొలగిపోతాయి. రూపాయి కాయిన్ అనేది మన అదృష్టం అనేది అంతకంత పెంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మన యొక్క రూపాయి కాయిన్ అనేది మన దరిద్ర బాధలు తొలగించి అష్టైశ్వర్యాలు కలిగింపచేస్తుంది. రూపాయి కాయిన్ అలాగే రాగి ఆకుతో పరిహారం చేయడాని వల్ల మన దరిద్రం అంతా కూడా అంతకంత ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక రేపు గురువారం రోజున గుమ్మం ముందు శ్రీరామనవమి తర్వాత వచ్చినటువంటి గురువారం రోజు గుమ్మం ముందు రాగి ఆకుతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. మరి ఆ రూపాయి కాయిన్ మళ్ళీ ఏం చేయాలి అని ఆ రాగి ఆకుని ఏం చేయాలి అంటే గనక రాగి ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా మనం చేసే కొన్ని దానాలు అనేటివి మన అదృష్టానికి కారణమవుతాయి.
మన దరిద్రాన్ని తొలగించుకోవడానికి కూడా కారణం అవుతాయి. దరిద్రం తొలగిపోయి అదృష్టం పట్టి మన జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా రేపు గురువారం రోజు చేసి మరి యొక్క దరిద్రాన్ని తొలగించి అష్టైశ్వర్యాలను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.